శ్రీనగజాతనయం సహృదయం, శ్రీనగజాతనయం సహృదయం చింతయామి సదయం శ్రీజగన్మహోదయం శ్రీనగజాతనయం. శ్రీరామ భక్తులారా, ఇది సీతా కళ్యాణ సత్కథ. నలభై రోజుల నుంచి చెప్పిన కథ చెప్పిన చోట చెప్పకుండా చెప్పుకొస్తున్నాను. అంచేత కించిత్తు గాత్ర సౌలభ్యానికి అభ్యంతరం ఏర్పడినట్లు తోస్తుంది. నాయన, కాస్త పాలు మిరియాలు ఏమైనా.
చిత్తం సిద్ధం.
భక్తులారా, సీతామహాదేవి స్వయంవరానికి ముల్లోకాల నుంచి విచ్చేసిన వీరాధి వీరుల్లో అందరినీ ఆకర్షించిన ఒకే ఒక్క దివ్య సుందరమూర్తి. ఆహా, అతడెవరయ్యా అంటే రఘురాముడు, రమణీయ వినీల ఘన శ్యాముడు, రమణీయ వినీల ఘన శ్యాముడు. వాడు నెలరేడు సరిజోడు మనగాడు, వాని కనులు మగమీల నేలుర, వాని నగవు రతనాల జాలుర, వాని కనులు మగమీల నేలుర, వాని నగవు రతనాల జాలుర, వాని చూచి మగవారలైన మై మరచి మరుల్ కొనెడు మరో మరుడు మనోహరుడు రఘురాముడు. సని దని సగ రిగరి రిగరి సగరి రిగరి సగ గరి సని దని సగ గరి సని దని రి సని దరి సని దని దప గరి రఘురాముడు. అవునవును. సని స సని స సగరి రిగరి సని సని స పదని స సని గరి సని స సని రి సని దని నిద సని ద ప మగ మ ద ని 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 పస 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 సప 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 తత్తిన్ తగిడతక. రఘురాముడు రమణీయ వినీల ఘన శ్యాముడు, శబాష్ శబాష్. ఆ ప్రకారంబుగా విజయం చేస్తున్న శ్రీరామచంద్రమూర్తిని అంతఃపుర గవాక్షం నుండి సీతాదేవి ఓరకంట చూచినదై చెంగటనున్న చెలికత్తెతో, ఎంత సొగసుగాడే, ఎంత సొగసుగాడే, మనసింతలోనే దోచినాడే, ఎంత సొగసుగాడే. మోము కలువరేడే మోము కలువరేడే నా నోము ఫలము వీడే, శ్యామలాభిరాముని చూడగా నామది వివసమాయనేడే, ఎంత సొగసు గాడే. ఇక్కడ సీతాదేవి ఇలా పరవశయ్యుండగా అక్కడ స్వయంవర సభా మంటపంలో జనక మహీపతి సభాసదులను చూచి, అనియనిట్లు ఓయనగులారనాయనుగు పుత్రి సీత, వినయాధిక సద్గుణవ్రాత ముఖ విజిత లలిత జలజాత, ముక్కంటి వింటి నెక్కిడ జాలిన ఎక్కటి జోదును నేడు, మక్కువ మీరగ వరించి మల్లెల మాల వైచి పెండ్లాడు. అని ఈ ప్రకారం జనక మహారాజు ప్రకటించగానే సభలోని వారందరూ ఎక్కడి వారక్కడ చల్లబడిపోయారట. మహావీరుడైన రావణాసురుడు కూడా, హా, ఇది నా ఆరాధ్య దైవమగు పరమేశ్వరుని చాపము, దీనిని స్పృశించుటయే మహాపాపము అని అనుకొనిన వాడై వెనుదిరిగిపోయాయట. తదనంతరంబున ఇనకుల తిలకుడు నిలకడగల క్రొక్కారు మెరుపువలె నిల్చి తన గురువగు విశ్వామిత్రుని ఆశీర్వాదము తలదాల్చి సదబల మద గజగమనము తోట స్వయంవర వేదిక చెంత మదన విరోధి శరాసనమును తన కరమున భూని నయంత పెళ్ళు మనే విల్లు గంటలు కల్లు మనే గుభిల్లు మనే గుండె నృపులకు జల్లు మనియ జానకీ దేహము. ఒక నిమేషమునందే నయము జయమును భయము విస్మయము గదురా. శ్రీమద్రమారమణ గోవిందో. భక్తులందరూ చాలా నిద్రావస్థలో ఉన్నట్టుగా ఉంది. మరొక్కసారి జై శ్రీమద్రమారమణ గోవిందో. భక్తులారా, ఆ విధంగా శ్రీరామచంద్రమూర్తి శివధనుర్భంగము కావించినాడు. అంతటా భూతల నాథుడు రాముడు ప్రీతుండై పెండ్లియాటే పృథుగుణమణి సంఘాతల్ భాగ్యోపేతల్ సీతల్ భూతల నాథుడు రాముడు ప్రీతుండై పెండ్లియాడే. శ్రీమద్రమారమణ గోవిందో.